పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చి బైబిల్ మనకు గ్రహింపు కలిగించకపోతే బైబిల్ అర్థం కాదని భక్తులు చెప్పారు. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. నేను కొట్టదలుచుకోలేదా? నెర చీకటింట సరకులు వెదకు రీతిన్ పల్మరు వెదకినా నీరర్థకమైపోవును వేగా. పరిశుద్ధాత్మను కోరుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. అందుకే దావీదన్నాడు, దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కళ్ళు తెరువయ్యా అన్నాడు. అంటే దేవుడు కళ్ళు తెరవకపోతే బైబిల్లో ఆశ్చర్యకరమైన సంగతులు మరుగునే ఉంటాయి తప్ప నీకు కనబడవు. బైబిల్లో మరుగై ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు నీకు బాహాటంగా బహిర్గతం కావాలంటే పరిశుద్ధాత్మ నీ కళ్ళు వెలిగించాలి. దేవుడే నీ హృదయాన్ని తెరవాలి, మనోనేత్రాలు విప్పాలి.